ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు. పన్నెండవ వచనం, నీతో కలహించు వారిని నీవు వెదుకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదువు. నీతో యుద్ధం చేయవారు మాయమైపోదురు, అభావులగుదురు. నీ దేవుడైన యెహోవా నగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పురుగు వంటి యాకోబు, పద్నాలుగు వచనం, స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నీ మీద కోపడేవారు, బాధించేవారు, కలహించేవారు, యుద్ధం చేసేవారు ఎవరు వీరు? మనుషులా, స్నేహితులా, బంధువులా, నీ తల్లిదండ్రులా, ఇంకెవరు? నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలా? ఎవరు కాదు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దురాత్మ ఏమిటది? దురాత్మ, ఈ మూడు అక్షరాలు. అయితే ఏంటి ఆ దురాత్మ? ఎక్కడుంది? దేవుని గ్రంథంలో వ్రాయబడి ఉంది కదా. మనం పోరాడవలసింది ఎవరితోనూ మనుషులతో మనుషులతో కాదు. ఎవరితో పోరాడాలి? ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడవలసి ఉన్నదని దేవుడు చెప్తున్నాడు. మరి లేవా? ఆకాశ మండలమందు ఉన్నాయంట. ఏంటవి? దురాత్మల సమూహము, శత్రువు సాతాను. అది ఎక్కడి నుండి చూస్తుంది? ఆకాశ మండలం మందు అదేం చేస్తుంది? అక్కడ లేదు, విహరిస్తుంది పైన ఆకాశంలో. ప్రతి ఒక్కరిని, మంచివారిని చెడ్డవారిని అందరినీ అది చూస్తుంది. దాని పక్షంలో ఉన్న వారిని అది ఏమి చేయదు. దానికి వ్యతిరేకంగా ఉండేవారిని ఎప్పుడు క్షీణింపజేయాలా, ఎప్పుడు బాధ పెట్టాలా అని దాని ప్రయత్నం అది చేస్తుంది. ఇది ఎలా వస్తుంది? ఇది మనకు కనబడుతుందా? ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఇది మనకు కనబడదు. ఎవరైతే దేవునిలో గట్టిగా ఉండరో వారిలో ప్రవేశించి ఆ ఆత్మ దురాత్మ, దురాత్మ అది ఒక ఆత్మ, అది ఆ బలహీనులైన వారి యొక్క శరీరాన్ని ఆధారం చేసుకొని అది అందులో ప్రవేశించి నీతిమంతులైన వారిని బాధ పెట్టడానికి బహు సంతోషపడేదిగా ఉంది. ఇక్కడ చూడండి, నువ్వు బాధపడుతున్నావా? కృంగిపోతున్నావా? చాలా ఆ తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నావా? ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు. నువ్వే పని చేసినప్పటికీ నిన్ను కోపపడుతూ నిన్ను బాధ పెడుతూ ఉన్నారా? ఏమవుతారంట? విస్మయం పొందుతారంట. నీతో వాదించేవారు మాయమై నశించిపోదురంట. నీతో వాదించేవారు, వాదించడం అంటే ఏంటి? గొడవ పడటం. నువ్వేం అనకపోయినా అనవసరమైన మాటలంటూ గొడవ పడుతూ నిన్ను బాధ పెట్టేవారు, నీతో వాదించేవారు ఏమవుతారంట? మాయమై నశించిపోదురంట. నీతో కలహించు వారిని నీవు వెతుకుదువు కానీ వారిని కనుగొనలేకపోదువు. కలహించు అంటే ఏంటి? కలహం అంటే ఏంటి? చక్కగా మాట్లాడుతూ మాట్లాడుతూనే కొంతమంది ఏం చేస్తారు? స్నేహితులుగా ఉంటారు గుంపుగా. చాలామంది అబ్బాయిల్లో చూస్తాము, అరే అంత స్నేహంగా మంచిగా మాట్లాడుకుంటున్నారా అని మనం అలాగా ఒక ఐదు నిమిషాలు చూసామంటే అప్పటికప్పటికే గొడవ వచ్చి ఒకరి మీద ఒకరు తన్నుకోవడం, లాక్కోవడం చేస్తారు. దీని ఏమంటారు? కలహం. నీతో కలహించు వారిని నీవు వెతుకుదువు కాని వారిని కనుగొనలేకపోదువు. నీతో యుద్ధము చేయవారు మాయమైపోదురు, అబావులగుదురు. యుద్ధం అంటే ఏంటి? కర్రలు పట్టుకొని గన్లు పట్టుకొని రావడం కాదు, నీ హృదయాన్ని గలిబిలి చేయడం, నీ హృదయాన్ని మనశాంతి లేకుండా చేయడం. దేవుడు ఏమంటున్నాడు? మాయమైపోతారంట, అబావులగుదురు అంట. నీ దేవుడైన యెహోవానగు నేను. ఈ మాట ఎవరు చెప్తున్నారు నా సహోదరి సహోదరులారా? దేవుడు చెప్తున్నాడు. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు ఆయన చెప్తున్నాడు. సహాయం చేస్తానని చెప్తున్నాడు. నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అంటున్నాడు ఆయన. మరి ఒక శ్రేష్టమైన మాట మనం చూద్దాం చూడండి, పద్నాలుగు వచనము. పురుగు వంటి యాకోబు. ఎవరిది? పురుగు వంటి యాకోబు అని ఎంత అసలు ఈ మాట చాలా ఎంతో ఆనందకరంగా ఉంది. అసలు దీన్ని మనం పై పైన చదవడం కాదు, మన హృదయంతో చదివితే దీని భావం అర్థమవుతుంది. ఏమని పిలుస్తున్నాడు దేవుడు మనల్ని? పురుగు వంటి యాకోబు. అయ్యో నేను నేను అబ్బాయిని కాదు అమ్మాయిని అని నువ్వు అనుకోవచ్చు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనము అబ్రహాం, ఇస్సాకు, యాకోబు సంతతిలో చేర్చబడ్డాము. మన యాకోబు సంతతిగా చేసుకున్న కారణాన్ని బట్టి ఆయన ఏమని పిలుస్తున్నాడు? పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ఆయన ఎవరు? ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు. ఆయనలో ఎటువంటి అపవిత్రత లేని దేవుడు.
ఆయన ఎటువంటి పాపమెరుగని దేవుడు, గొప్ప దేవుడు, బలమైన దేవుడు, శక్తిమంతుడు, షాలేం రాజు, ఘనమైన మహారాజు. ఆయన చెప్తున్న మాట ఇది వేరొకరు వేరొకరు చెప్తున్న మాట కాదు, ఇది దేవుడు చెప్తున్న మాట. ఈరోజు ఈ సమయంలో నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మరి నువ్వు దేనికి బాధపడుతున్నావు, దేనికి కృంగిపోతున్నావు, దేనికి నీరసించిపోతున్నావు, దేనికి ఆలోచిస్తున్నావు? నీ ఆలోచన అంతా నువ్వు ఆలోచించడం వల్ల నీ స్థితిని ఒక మూరడు ఎక్కువ చేసుకోలేవు, మూరడు తక్కువ చేసుకోలేవు. ప్రతి అడుగు, ప్రతి సెకను, ప్రతి నిమిషం, ప్రతి గంట మనం జీవించే కాలం ఆయన చేతిలో ఉంది. మన యొక్క ప్రతి పని మనం ఏది చేయాలన్నా, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఒక అడుగు ముందుకు వేయాలన్నా వెనక్కి వేయాలన్నా ఆయన కృపలేనిదే మనము వేయలేము. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మరి దేవుడు నీతో స్పష్టంగా చెప్తున్నాడు, పురుగు అంటే యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చున్నాడు. మరి ఇంత అభయం ఇచ్చిన దేవుణ్ణి నువ్వు ఆయన యొక్క పాదాల చెంత చేరి ఆయన పాదాలు పట్టుకొని నీ సమస్యలను, నీకైనా ఏ సమస్య ఉందో పైన మనం చెప్పుకున్నాం, చూసాం కదా. కోప్పడేవారు ఉన్నారా, వాదించేవారు ఉన్నారా, కలహించేవారు ఉన్నారా, యుద్ధం చేసేవారు ఉన్నారా? ఈ యొక్క అనుభవాల గుండా నువ్వు ఏ యొక్క అనుభవంలో నుండి నువ్వు వెళ్తున్నావో, నీ ప్రయాణం వెళ్తుందో, మనం ఇప్పుడే దేవుని పాదాల చెంత చేరి ఆయనకు మన యొక్క సమస్యను ఆయనకు తెలియజేస్తే దేవుడు తప్పకుండా కార్యం చేసే దేవుడుగా ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు కదా, వారు ఏమైపోతారంట? మాయమైపోతారంట. ఏం మాయమైపోవడం? మనుషులు కాదు, వారిలో ఉన్న దురాత్మ మాయమైపోయి వారు నీతో మంచిగా మసులుకుంటారు, నిన్ను ప్రేమిస్తారు. నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నీ యొక్క ఆరోగ్యమే కావచ్చు, మనశ్శాంతి లేకపోతే ఆరోగ్యం క్షీణిస్తుంది, ఆరోగ్యం లేకపోతే నీరసించిపోతాం. ఇలా ఒకదానికి ఒకటి చాలా లింక్ అయి ఉంటుంది మన జీవితం. ప్రతి దానిలో ఆయన విజయం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ముఖ్యంగా ఏది పోవాలి? ఈ దురాత్మ సమూహాన్ని దేవుడు దూరపరిచే దేవుడుగా ఉన్నాడు. మరి దేవుడికి తెలియదా? తెలుసు. మరి నువ్వు దేవుడికి చెప్తున్నావా? చెప్పట్లేదు కదా. చెప్తే ఇప్పుడే నీ సమస్య దూరం అవుతుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలైన దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, పురుగు అంటే యాకోబు, స్వల్ప జన్మ ఇశ్రాయేలు, భయపడకుడి అని నేను ప్రభా నాయన నువ్వు అభయమిచ్చిన దేవానికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి తండ్రి నువ్వు తోడుగా నీడగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి విషయాన్ని ఏదైతే సమస్యగా ఉందో దాన్ని ప్రభు దూరపరిచే దేవుడు ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. వాక్యం వింటున్న మాకు నువ్వు తోడై ఉండి నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.